ఓం నమో వెంకటేశాయ.
Hi hello అండి, welcome to Haashika vlog. Chinna Tirupati మొత్తం కూడా ఈ వీడియోలో కవర్ చేశానండి, స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. మేమైతే విజయవాడ హైవే మీద నుంచి వెళ్ళామండి. ఇలా వెళ్తూ ఉండగా భీమడోలు రాగానే మనకి బోర్డు కనిపిస్తుందండి, పదిహేను కిలోమీటర్లలో చిన్న తిరుపతి అని. మనకి ఇలా వెళ్తూ ఉండగా ఎంట్రన్స్ లో గరుడ విగ్రహం కనిపిస్తుందండి. ఇదే గరుడ విగ్రహం మనకి పెద్ద తిరుపతిలో కూడా ఉంటుంది కదా. ఇంకా ఇలా వచ్చేసి టోల్ గేట్ కట్టాలండి. మనం బైక్ కానీ కార్ కానీ వేసుకొస్తే టోల్ గేట్ కట్టాలి. టోల్ గేట్ కట్టిన తర్వాత పైకి వస్తుంటే రైట్ లో కనిపిస్తుందండి కేశఖండనశాల. మా పాపలిద్దరికి కూడా కేశఖండనశాలలో తలనీలాలు సమర్పించామండి ఆ శ్రీవారికి. అక్కడ తలనీలాలు సమర్పించి దర్శనం చేసుకోవడానికి అయితే మేము బయలుదేరామండి. మేమైతే ప్రతి మూడు నెలలకి ఒకసారి వస్తామండి చిన్న తిరుపతి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే అన్ని శుభాలే జరుగుతాయండి. నిజంగా అంత మహిమ గల దేవుడని చెప్పుకోవచ్చు. tirumala తిరుపతిలో మొక్కుకున్న మొక్కులు ఇక్కడ తీర్చుకోవచ్చండి. చాలా మంది కూడా రెండు మూడు రోజులు ట్రావెల్ చేసి వెళ్ళలేరు కదండి, అలాంటి వారు ఇక్కడ తీర్చుకోవచ్చు. ఇక్కడ తీర్చుకున్న ఆ స్వామి వారికి చెల్లుతాయంటండి, అందరూ కూడా నమ్ముతారు. కానీ ఇక్కడ మొక్కుకున్న మొక్కులు ఇక్కడ మాత్రమే తీర్చుకోవాలంటండి, అది కూడా అందరూ నమ్ముతారండి. ఇక్కడ చూస్తే బొమ్మలు అమ్ముతారండి. పిల్లలకైతే పండగే పండగ. శ్రీవారికి ఉపయోగించిన పుష్పములతో డూప్ స్టిక్స్, అగరబత్తి తయారు చేసి అమ్ముతారండి. ఇక్కడ నుంచి సెల్ ఫోన్స్ not allowed అండి. ఇక్కడ నుంచే మనం దర్శనానికి వెళ్ళాలండి. ఏ దర్శనమైనా ఇక్కడ నుంచే. ఇంకా ఈ మండపాలు చూసినట్లయితే నిజంగా ఒక్కొక్కటి ఒక అద్భుతమనే చెప్పుకోవాలండి. చూడవలసిన వాటిల్లో ఈ మండపం కూడా ఒకటండి. అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. ఒక్కో విగ్రహం చూస్తుంటే నిజంగా దేవుడే వచ్చి నుంచున్నాడా అనిపిస్తుంది నాకైతే. అంత అందంగా ఉంటుందండి. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక్కొక్కటి చూసుకుంటూ మెల్లిగా నడుచుకుంటూ వస్తానండి. అంత ఇష్టం నాకు. నాకే కాదండి, చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆ విగ్రహాలని చూసి ఆగాల్సిందే, అంత బాగుంటాయి. ఇటువంటిదే పక్కన మరొకటి కడుతున్నారండి. ఇక్కడ పెళ్ళిళ్ళు, చిన్న పిల్లలకి అన్నం ముట్టించడం అన్నీ కూడా ఈ మండపాల్లో జరుగుతాయండి. మేము వెళ్ళిన రోజు అయితే అస్సలు ఖాళీ లేదండి. పెళ్ళిళ్ళు చేసుకునేవారు, అన్నం ముట్టించడానికి వచ్చిన వారు చాలామంది ఉన్నారు.
ఇంకా ఇది చూసినట్లయితే తూర్పు గోపురం అండి. దర్శనం చేసుకున్న తర్వాత ఈ గోపురం నుంచే మనం బయటికి వస్తాము. దర్శనం చాలా బాగా జరిగిందండి. లెఫ్ట్లో చూసినట్లయితే చెవులు కుట్టించేది, ఎంక్వైరీ ఆఫీసు కలిపే ఉంటాయండి. రైట్లో టికెట్ల కౌంటర్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నది దక్షిణ రాజగోపురం అండి. ఐదు అంతస్తులలో కలిగి ఉంటుంది. బస్ స్టాప్ నుంచి నడిచి వచ్చిన వాళ్ళు, రైల్వే స్టేషన్ నుంచి నడిచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా ఈ మెట్లు ఎక్కే పైకి వస్తారన్నమాట. ఇంకా ఇలా పైకి వచ్చిన తర్వాత ఆ శ్రీవారిని దర్శించుకుంటే వచ్చే అనుభూతి మాటల్లో చెప్పలేనిదండి. అంత ఆనందంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా మెట్లు చూస్తుంటే మొక్కుకుంటారు కదండి, పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం అని మొక్కుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకోవచ్చండి. ఇంకా ఇలా చూసినట్లయితే ఇక్కడ హుండీ కనిపిస్తుంది కదండి. లోపలికి వెళ్ళి హుండీలో కానుకలు వేయడం మర్చిపోతారు కదండి, కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతుంది కదా, అలా మర్చిపోతారని ఇక్కడ ఇంకో మరొక హుండీ పెట్టారనమాట. మర్చిపోతే ఈ హుండీలో కూడా కానుకలు వేయచ్చు. దర్శనం జరిగిన తర్వాత మేమైతే ఆ శ్రీవారి ప్రసాదం స్వీకరించడానికి బయలుదేరామండి. కొండ పైకి వస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో చూసినట్లయితే శ్రీవారి టెంపుల్ వ్యూ చాలా బాగుంటుందండి. ప్రసాదాల కౌంటర్లు వచ్చేసి మూడు ఉన్నాయండి మొత్తం. కేశఖండనశాల దగ్గర పెద్ద కౌంటర్ ఉందండి. భోజనశాల దగ్గర ఒక కౌంటర్ ఉంది. మెట్లు ఎక్కి వస్తాం కదండి, అక్కడ కూడా ఒక కౌంటర్ ఉంది కనిపిస్తుందండి. శ్రీ వకుల మాత అన్న ప్రసాద భవనం అని పెద్ద భవనం కనిపిస్తుందండి. మేమైతే ఎప్పుడు వెళ్ళినా కూడా జనం తక్కువగా ఉండే రోజునే వెళ్తామండి. ఎందుకంటే చిన్నపిల్లలతో మేనేజ్ చేయలేం కదా, అందుకనే అలా వెళ్తాము. ఇంకా పండుగ రోజులలో, శనివారం ఇలాంటి రోజులలో అయితే చాలామంది ఎక్కువ జనం ఉంటారండి, అస్సలు ఖాళీ ఉండదు. మీరు ఇప్పుడు చూసినట్లయితే అసలు జనం లేరు కదా, అంటే తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ మనకు లైన్లో ఉన్నప్పుడే క్యూఆర్ కోడ్తో ఉన్న కార్డు ఒకటి ఇస్తారండి. అది భోజనానికి వెళ్ళేటప్పుడు మళ్ళా స్కాన్ చేస్తారు. ఆ శ్రీవారి ప్రసాదం అయితే చాలా రుచిగా ఉందండి. పొద్దు పొద్దున్నే వస్తారు కదండి, ఎక్కడెక్కడ నుంచో వస్తారు. ఇలా ఈ ప్రసాదం తిన్న తర్వాత నిజంగా ప్రాణం లేచినట్టు ఉంటుందండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట ఆ శ్రీవారి ప్రసాదం. ఇంకా ఆ స్వామివారి ప్రసాదం అయితే చాలా బాగుందండి. బంగాళదుంప కూర, పప్పు, సాంబార్, చట్నీ చాలా బాగున్నాయి. ఇంకా భోజనం చేసేసిన తర్వాత బయలుదేరుతుంటే ఇక్కడ ఒక పార్క్ కనిపించిందండి. నిజంగా పిల్లలు చూడటానికి అయితే చాలా ఇష్టపడతారు. చాలా చాలా బాగుంటుందండి. ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళకైతే మంచి బాగుంటుంది. ఆ పార్కుకు పక్కనే ఈ పార్కు ఉంటుందండి. ఇక్కడ చిన్ని చిన్ని కుందేళ్ళు, గోశాల, శ్రీవారి ఏనుగు, గుర్రాలు ఇలా ఎన్నో ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే లోపల చిన్ని చిన్ని బుల్లి బుల్లి కుందేళ్ళు ఉన్నాయండి. ఎంత అందంగా ఉన్నాయి అంటే మనం లోపలికి వెళ్ళడానికి లేదండి, తాళాలు వేసేశారు. అవి చూసిన తర్వాత ఇలా పక్కకి వస్తే గుర్రాలు కనిపించాయండి. తెల్లగా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గోశాల ఉన్నదండి. ఎంత పెద్ద గోశాల అంటే ఎన్ని రకాల జాతి ఆవులు ఉన్నాయండి ఇక్కడ. ఇంకా వీటన్నిటినీ కూడా ఇక్కడ dwaraka tirumala దేవస్థానం వారే చూసుకుంటారండి. ఎన్ని రకాల జాతి ఆవులు ఉన్నాయో అసలు మాటల్లో చెప్పలేనండి. గో సంరక్షణ మన హిందూ మతంలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత అండి. గోవుల్ని రక్షించడం మన అందరి బాధ్యత అండి. అందరూ కూడా గోవుల్ని రక్షించండి, కాపాడండి. ఈ గోశాలలో హంసలు కూడా ఉన్నాయండి. మేమైతే వీటిని హంసలనే అంటాము. చాలామంది కూడా బాతులు అంటున్నారు, మేమైతే హంసనే అంటామండి. గోవులు ఎక్కడ ఉంటే అక్కడ సకల దేవతలు కూడా ఉంటారని ప్రతీతండి. కాబట్టి గోవుల్ని రక్షించడం మనందరి బాధ్యత అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ మరొకటి చూడవలసింది ఏంటంటే గజలక్ష్మినండి. మనకి ఇక్కడ గజలక్ష్మి కూడా ఉంది, అంటే ఏనుగండి. మనకి వెంకటేశ్వర స్వామిని మాడ వీధుల్లో ఊరేగించడానికి ఉపయోగిస్తారంటండి. అది కూడా ఇక్కడ ఉందండి. మనం చూద్దాము. దగ్గరికి వెళ్ళనివ్వలేదండి, దూరం నుంచే చూసాము మేమైతే. మా పిల్లలు ఏమైనా పెడదాము అని అంటే వాళ్ళు రానివ్వలేదండి, దగ్గరికంటే రానివ్వలేదు. ఇప్పటి వరకు కూడా చిన్న తిరుపతిని చూడని వారు ఉంటే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళండి. సంవత్సరానికి ఒక్కసారైనా కూడా వెళ్తారు. ఒక్కసారి వెళ్తే పదే పదే మనసు లాగేస్తుందన్నమాట. ఎప్పుడెప్పుడు స్వామివారిని చూద్దామా, దర్శించుకుందామా అనిపిస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా గజలక్ష్మి అయితే చూద్దాము ఇప్పుడు. చూసారు కదండి గజలక్ష్మిని. ఎందుకోనండి దగ్గరికి వెళ్ళనివ్వలేదు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.